జనంతో నిండిన ఆటోలు, బస్సుల్లో ఎక్కేస్తారు. వీలైతే డైవర్షన్, లేకపోతే బ్యాగ్ కటింగ్. ప్యాసింజర్లలో కలిసిపోయి సింపుల్గా పని కానిచ్చేస్తారు. కొట్టేసిన వస్తువుల్ని పక్క రాష్ట్రానికి వెళ్ళి అమ్మేస్తున్నారు. పరాయి రాష్ట్రాల నుంచి వచ్చి స్టీల్ సిటీలో స్మార్ట్గా దోచేస్తున్న గ్యాంగులతో పారా హుషారంటున్నారు పోలీసులు.
ప్రశాంత విశాఖ నగరంలో అంతరాష్ట్ర దొంగలు రెచ్చిపోతున్నారు. అటెన్షన్ డైవర్షన్ బ్యాచ్లు, బ్యాగ్ చోరీ గ్యాంగులు నగరంలో అడుగుపెడుతున్నాయి. నెల రోజుల్లో ఈ తరహా గ్యాంగులు వరుసగా పోలీసులకు చిక్కడమే ఇందుకు నిదర్శనం. యూపీ గ్యాంగ్ విశాఖలో ఉపాధి కోసం వచ్చామంటూ కుటుంబ సభ్యులతో సహా దిగిపోతుంది ఈ గ్యాంగ్. రద్దీగా ప్రయాణికులతో నిండిపోయిన బస్సులు, ఆటోలను ఎక్కిస్తారు. ప్యాసింజర్ల దగ్గర ఉన్న వస్తువులను ఓసారి స్కాన్ చేసేస్తారు. ఆ తర్వాత తమతో తెచ్చుకున్న బ్యాగులను పక్కన పెట్టి ఈ ముఠాలోని కొందరు ప్యాసింజర్లను మాటల్లోకి దించుతారు. తమ ప్లాన్ సక్సెస్ అవ్వగానే తాపీగా ప్యాసింజర్ల వద్దనున్న బ్యాగును కొట్టేసి ఎంచక్కా ఎస్కేప్ అయిపోతారు. ఎవరికీ అనుమానం రాకుండా ఒక్కొక్కరు ఒక్కో స్టేజ్లో దిగిపోతుంటారు. ఇటీవల ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న యూపీ గ్యాంగ్ కు చెందిన ఎనిమిది మంది దొంగలు విశాఖ పోలీసులకు చిక్కారు. దీంతో వీరి చోరీల స్ట్రాటజీ బయటపడింది. ఈ ముఠాలో నలుగురు మహిళలే. ఈ యూపీ గ్యాంగ్ నుంచి ఐదు లక్షల పదిహేను వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ గ్యాంగ్ గత మూడేళ్లుగా ఇదే తరహాలో వివిధ ప్రాంతాల్లో చోరీలు చేస్తూ చివరకు విశాఖలో పట్టుబడింది.
ఎక్కినప్పుడు వీళ్ళు కూడా ఏదో బ్యాగ్స్ పట్టుకొని ఎక్కుతారు. ఆ బ్యాగ్స్ని వెనక పెట్టేసి వీళ్ళు కూడా సజెషన్ ఇస్తారు. సో వీళ్ళు ఆ బ్యాగ్స్ని వెనక పెట్టిన తర్వాత బ్యాక్ ఒక ఇద్దరు ఎక్కుతూ ఎక్కుతారు. వీళ్ళు టైం చూసుకొని ఆపర్చునిటీ చూసుకొని ఆ బ్యాగ్స్ నుండి విలువైన సామాన్లు తస్కరించడం.
ఇక ఈ యూపీ గ్యాంగ్ తరహాలోనే ఈ మధ్యకాలంలో బీహారీ గ్యాంగ్ ఆట కట్టించారు విశాఖ పోలీసులు. ఈ బీహారీ బ్యాచ్ the దాదాపు ఇదే పద్ధతి. కాకపోతే కొంచెం కొత్త ట్రెండ్ ఫాలో అవుతుంటారు. జనాలతో కిక్కిరిసిపోయిన ఆటోలు, బస్సులు ఎక్కేస్తారు. తర్వాత తాపీగా ఏ బ్యాగ్ కొట్టేస్తే గిట్టుబాటు అవుతుందో సెలెక్ట్ చేసుకుని కత్తిరించేస్తారు. బ్యాగులో ఉన్న డబ్బు, నగలు చేతికి చిక్కగానే తాము దిగాల్సిన ఏరియా వచ్చిందంటూ దిగిపోతారు. ఇలా విశాఖ జిల్లాలో పద్దెనిమిది బ్యాగ్ చోరీలకు పాల్పడిన బీహార్ గ్యాంగ్ ఆగడాలకు ఖాకీలు చెక్ పెట్టారు. ఈ గ్యాంగ్ నుంచి ఇరవై మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల విలువైన ఏడు వందల గ్రాముల బంగారం, రెండు కేజీల వెండి ఆభరణాలతో పాటు రెండు బైకులను స్వాధీనం చేసుకున్నారు. నగలను పొరుగు రాష్ట్రాల్లో ఉన్న తమ మనుషులకు ఇచ్చి అమ్మి సొమ్ము చేసుకుంటారని తేలింది. ఇటీవల ఐదు బీహారీ గ్యాంగులు పట్టుబడ్డాయి.
చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఎవరైనా ఇలా ఎక్కినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ఇరుగ్గా కూర్చోవాల్సిన అవసరం లేదు. సో అలా అది ఎంటర్టైన్ చేయొద్దండి. చేసినా కూడా బ్యాగ్స్ని తమ వద్దే ఉంచుకోవాలా, వెనక పెట్టడం, ఆ పైన వాటిపైన వీళ్ళకి కాన్సన్ట్రేషన్ లేకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ వద్దే ఉంచుకొని జాగ్రత్త పెట్టుకుంటే ఇలాంటి అఫెన్సెస్ కూడా జరగవు.
రద్దీ ప్రాంతాలను టార్గెట్ చేసుకుని రెచ్చిపోతున్న ఇలాంటి గ్యాంగులకు చెక్ పెట్టేందుకు ప్రత్యేక టీంలతో నిఘా పెడుతున్నా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు పోలీసులు. అడపాదడపా ఒకరిద్దరు అంతరాష్ట్ర దొంగలు దొరికినప్పటికీ ఓ బ్యాచ్లా వచ్చి నగరంలో తిష్టవేసి మరీ చోరీలకు పాల్పడుతూ పోలీసులకు సవాల్ విసురుతున్నాయి ఈ ముఠాలు. అందుకే రష్గా ఉన్న వాహనాల్లో ప్రయాణించేటప్పుడు బీ అలర్ట్.